Nandyal deputy విద్యాశాఖ అధికారి కార్యాలయ ఆవరణంలో గదిలో ఉంచిన ట్యాబ్లు చోరీకి గురి కావటంతో విచారణ చేపట్టిన పోలీసులు దొంగలను అరెస్టు చేసి వారి నుంచి ట్యాబ్లు స్వాధీనం చేసుకున్నారు. నంద్యాల డిప్యూటీ విద్యాశాఖ అధికారి కార్యాలయ పక్క గదిలో నిల్వ ఉంచిన విద్యార్థుల ట్యాబ్లు తొంభై చోరీకి గురైనవి. ట్యాబ్లు చోరీకి గురైనట్లు ఈ నెల ఐదవ తేదీ గుర్తించి అధికారులు ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. విచారణ చేపట్టిన పోలీసులు దొంగలను ఇద్దరిని అరెస్టు చేసి వారి నుంచి డెబ్బై ఎనిమిది ట్యాబ్లు స్వాధీనం చేసుకున్నారు. నంద్యాల డీఎస్పీ జావలి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం సోమవారం జరిగింది. ముద్దాయిలు షేక్ హుస్సేన్ వలీ మరియు మైనర్ బాలుడిని భీమవరం రోడ్డులోని ఈద్గా వద్ద అరెస్టు చేశారు. వారి నుంచి డెబ్బై ఎనిమిది ట్యాబ్లు, అరవై అడాప్టర్లు, నూట యాభై ఓటీజీ కేబుల్స్, టూ స్వైప్ గార్డులను రికవరీ చేసినట్లు తెలిపారు. సమావేశంలో సిఐ సుధాకర్ రెడ్డి పలువురు పాల్గొన్నారు.
వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ బిల్డింగ్ లో ఒక దొంగతనం జరిగింది. దానిలో ఒక నైంటీ ట్యాబ్స్, అట్లాగే అరవై ఓటీజీ కేబుల్స్, ఇంకా రెండు స్పైక్ గార్డ్స్, ఒక సిక్స్టీ అడాప్టర్స్ ఇవన్నీ మిస్ అయ్యాయి. ఆ, వీటికి మేము ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది, eighty eight bar twenty five అనేసి. ఆ, ఆ కేసు మేము లెవెన్త్న రిజిస్టర్ చేసాం. ఆ కేసులో ముద్దాయిల్ని మేము ఈరోజు పట్టుకోవడం జరిగింది. పన్నెండున్నర సమయంలో మేము అరెస్ట్ చేసాము అతన్ని. ఆ, ఇద్దరు ముద్దాయిలు ఉన్నారు దీనిలో. ఆ, ఒక ముద్దాయి పేరు ఆ, షేక్ హుసేన్ వలీ, ఇతనికి ట్వంటీ ఇయర్స్, ఇతను వన్ టౌన్ లిమిట్స్ లోనే ఉంటాడు. ఇంకొక అతను మైనర్ ఉన్నారు. ఆ, వీళ్ళిద్దరూ కలిసి నైట్ టైమ్ ఈ బిల్డింగ్ లోకి చొరబడి ఆ, దానిలో ఉన్న ఈ ట్యాబ్స్ ఇవన్నీ కూడా తీసుకెళ్లిపోయారు. సో మేము వెంటనే కేసు రిజిస్టర్ చేసిన వెంటనే సిఐ సుధాకర్ రెడ్డి గారు అలాగే వాళ్ళ టీమ్ ఇన్వెస్టిగేషన్ చేపట్టి వెంటనే ముద్దాయిల్ని పట్టుకోవడం అయినది. అండ్ రికవరీ కూడా అయింది మాకు. ఆ, మొత్తం నైంటీ ట్యాబ్స్ లో మొత్తం సెవెంటీ సెవెన్ ట్యాబ్స్ వరకు రికవర్ అయ్యాయి. అలాగే మిగిలిన వన్ ఫిఫ్టీ ఒక సిక్స్టీ అడాప్టర్స్, ఓటీజీ కేబుల్స్, అలాగే స్పైక్ గార్డ్స్ మొత్తం కూడా టోటల్ ప్రాపర్టీ రికవరీ అయింది. మొత్తం property worth six lakh sixty three thousand గా ఉంది.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.